మీకు మీకు ఒకటి చూడండి, మీకు కావాలని ఒక ప్రాపగాండ చేసి పెట్టారు. ఈ మార్కెట్ ఇక్కడి నుంచి తీసేస్తారు, ఆడ షిఫ్ట్ చేస్తారు అనేది అది అబద్ధం. ఈ మార్కెట్ వచ్చి చిన్న మార్కెట్, ఈ చిన్న మార్కెట్ ఇట్లాగే ఉంటుంది. దీన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా దీన్ని పడగొట్టించారు. వాళ్ళు పడగొట్టించి షాపింగ్ కాంప్లెక్స్ కట్టి దాన్ని ఆక్షన్ వేసి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు. మేము దాన్ని ఎదుర్కొని ఆపేసాం, కోర్టు కేసేసాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక దీన్ని రెండు ఫ్లోర్స్ రెండు ఫ్లోర్స్ ఇది తెలుసు, ఇది తెలుసు వాళ్ళంతా దీన్ని రెండు ఫ్లోర్స్ కింద మార్కెట్ పైన మార్కెట్ కూరగాయల మార్కెట్ ఉంటుంది.
దానికి సాక్షి నేనే.
దాన్ని కట్టించి మీకు ఇచ్చే బాధ్యత నాది. ఇవి కావాలని వాళ్ళు చేసిన తప్పు నా మీద చేయాలని చూస్తున్నారు. మేము పోరాడు జగన్ అన్న పేద పక్షాలు గుర్తుపెట్టుకోండి, దొంగ పక్షాలు మేము పోరాడం. కాబట్టి ఇది మీ అందరికీ ఇక్కడ చెప్పాలని చెప్పి ఈరోజు నేను ప్రత్యేకంగా ఈరోజు వచ్చాను మీకు. ఈరోజు మీరు కానీ సరైన నిర్ణయం కానీ తీసుకోకపోతే ఈ మార్కెట్ని కావాల్సిన కాంప్లెక్స్ కూడా అమ్మేస్తారు. ఆయనకి ఎందుకంటే దేవాలయ భూములు కూడా సరిపోవు. ఆయన ఏ స్థలాలు అన్ని కూడా అమ్మేసిన ఇక్కడ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ బ్యాంకులో పెడతాడు. ఆయన ఇంటినే రెండు సార్లు డబల్ రిజిస్ట్రేషన్ చేయించి రెండు బ్యాంకులు మోసం చేస్తున్నాడు. ఆఫీసులో కూడా రెండు బ్యాంకులు పెట్టి ఆఫీసు క్వార్టర్ బ్యాంకులు పెట్టి మోసం చేస్తున్నాడు. ఈ విధంగా చేసే వ్యక్తి అతను. అతన్ని జాగ్రత్తగా చూసుకోండి, లేకుంటే అమ్మేస్తారు కావాలి కదా. ఈరోజు మీ తుమ్మలపేట కూడా గట్టి పట్టిందంటే దానికి ముఖ్య కారణం కావ్య కృష్ణారెడ్డి యొక్క వెహికల్స్, పెద్ద పెద్ద బౌలర్స్,
ఆకుకూర మూటలు తీసుకొని రాలేకపోతున్నాం సార్.
అదే పెద్ద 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 రాళ్ళు ఆ దూరం ఫిషింగ్ హార్బర్ తోలి ఆ వెహికల్స్ ఆయన మొత్తం ఆయన ఆ విధంగా అయిపోయింది. ఆ రోడ్డు నేను వేపిద్దామంటే వాడు ఏమీకుండా ఆ కాంట్రాక్టర్ చేత ఆపేశాడు. నేను అదే మన ఆముదాల దీని రోడ్డు చూడండి, రెండు నెలలు కట్టించాను నేను. నా కాంట్రాక్ట్ చేయమని చెప్పండి, ఆ కాంట్రాక్టర్ నేను చేపిస్తానని చెప్తే ఇవ్వకుండా ఆపేసి పెటాపేటికి బ్యాన్ తేవాలా అని చెప్పి నాకు అది వేయకుండా ఆపేశాడు. నేను కాంట్రాక్ట్ తెప్పించి కాంట్రాక్ట్ చేపిస్తే ఆ కాంట్రాక్టర్ తెలుగుదేశం వ్యక్తి అతని చేత ఆ రోడ్డు.